ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విశాఖ వచ్చే స్టీల్ ప్లాంట్పై మాట్లాడకపోవడం దురదృష్టకరమని సిపిఎం నాయకులు పాత గాజువాక జంక్షన్లోని ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 3 ఏళ్లుగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని విశాఖ వాసులు రోడ్డెక్కి ఆందోళన చేస్తుంటే విశాఖ వచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్టీల్ ప్లాంట్ అంశంపై మాట్లాడకపోవడం బాధాకరమని అన్నారు. ఎన్నో ప్రాణత్యాగాలతో వచ్చిన స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేసి నక్కపల్లిలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామనడం ఎంతవరకు కరెక్ట్ అని వారు ప్రశ్నించారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతామని హామీ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు.
నిన్న మోడీ గారు సభ చూసాం. అయితే స్టీల్ ప్లాంట్కి ప్రైవేటీకరణ చేస్తామని ప్రకటించారు. ప్రకటించిన దగ్గర నుండి దాదాపు 15 రోజుల నుండి కార్మికులు పోరాటం చేస్తూనే ఉన్నారు. అయితే మోడీ వచ్చిన సందర్భంగా స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తారని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే వారితో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నిన్నే మొన్న లోకేష్ గారు స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితి ప్రైవేటీకరణ జరగదని చెప్పారు. అదే రకంగా ఇక్కడ ఉన్న పల్లా శ్రీనివాసరావు గారిని అత్యధిక మెజార్టీ గాజువాక నుండి గెలిపించాం. గాజువాక నుండి గెలిపిస్తే మాకు ఆశలు చిగురించే స్టీల్ ప్లాంట్ ఎలాగైనా రక్షణ పడుతుందని చెప్పేసి ఈయన పల్లా శ్రీనివాసరావు గారు స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడితే నీకు ఇది ఒకటే ప్రయారిటీ కాదు, రాష్ట్రంలో ప్రయారిటీ ఉంది మనకని చెప్పేసి ఈయన రాష్ట్ర అధ్యక్షుని చేశారు. అంటే పల్లా శ్రీని గారిని రాష్ట్ర అధ్యక్షుని చేస్తే ఇక నువ్వు గాజువాక గురించి ఈయన మాట్లాడకూడదా? గాజువాక గురించి మాట్లాడట్లేదు. అందు గురించి అయితే ఈరోజు స్టీల్ ప్లాంట్ చరిత్ర మనం ఒకసారి తెలుసుకోవాలి. ఈ స్టీల్ ప్లాంట్ అనేది ఎలాగొచ్చిందని చెప్పక్కర్లేదు, కానీ స్టీల్ ప్లాంట్కి గవర్నమెంట్ పెట్టిన పెట్టుబడి 4,980 కోట్లు అయితే గవర్నమెంట్కి పన్నుల ద్వారా కానీ డివిడెండ్ల ద్వారా కానీ 55,000 కోట్ల రూపాయలు కట్టింది. స్టీల్ ప్లాంట్ ఖరీదు, స్టీల్ ప్లాంట్ పెట్టిన పెట్టుబడి 5,000 కోట్లు అయితే స్టీల్ ప్లాంట్ ఈ రోజు 3 లక్షల కోట్ల పైచీలకు విలువ చేస్తుంది. ఈ రోజు ఏమైనా ప్రైవేట్ కానీ చేస్తామని చెప్పి అంటున్నారు. ప్రైవేట్ కానీ ఏమైనా వాస్తవంగా నువ్వు అమ్ముతున్నావా? వాస్తవంగా కాదు. స్టీల్ ప్లాంట్ 3 లక్షల కోట్లు కూడా ఖరీదు చేస్తే నువ్వు 50 కోట్లు 40 కోట్లు అమ్మాలనుకుంటున్నావు. ఈ రోజు స్టీల్ ప్లాంట్ వచ్చి కావాలని చెప్పేసి విశాఖ జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి విశాఖ జిల్లాలో వేరుపడినటువంటి అనకాపల్లి జిల్లాలో నువ్వు స్టీల్ ప్లాంట్ కడతానంటున్నావు. అక్కడ కట్టే బదులు ఈ స్టీల్ ప్లాంట్ సొంతం చేయొచ్చు కదా. ఈ స్టీల్ ప్లాంట్ సొంతం చేయకుండా అనకాపల్లిలో నువ్వు ఎందుకు స్టీల్ ప్లాంట్ కడతాను? నీ యొక్క విభజన ఆంధ్రాలో ఖమ్మంకే వచ్చి స్టీల్ ప్లాంట్ కట్టాలనుకున్నావు. ఖమ్మంలో కట్టుకోకుండా మళ్ళీ ఇక్కడ విశాఖపట్నంలో కడతానని నమ్మబలుకుతున్నావు. కాబట్టి మీ మాటలు నమ్మేదానికి ఏమీ లేదు. నువ్వు ఆ ఎన్నికల హామీలో మాకు హామీ ఇచ్చావు స్టీల్ ప్లాంట్ రక్షిస్తున్నాను, నువ్వు కంపల్సరీ స్టీల్ ప్లాంట్ రక్షించే వరకు నీతో పోట్లాడుతావని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మోడీ విశాఖపట్నం వస్తే ఎంతో ఆశగా విశాఖపట్నం ప్రజలు చూశారు. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ని కాపాడుతాము, స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ పరం చెయ్యము, సొంత గనులు కేటాయిస్తాము, 15,000 రూపాయలు 15,000 కోట్ల రూపాయలు ఇమీడియట్ గా స్టీల్ ప్లాంట్ కి ఎయిడ్ ప్రకటిస్తారు అని చెప్పి చాలా ఆశతో విశాఖపట్నం ప్రజలు ఎదురు చూస్తే మోడీ గారి నోరు స్టీల్ ప్లాంట్ అని అనలేకపోయింది. మోడీ గారికి బెస్ట్ ఫ్రెండ్ మన పవన్ కళ్యాణ్ గారు. ఆయన మోడీ గారి చేత స్టీల్ ప్లాంట్ ని కాపాడుతామని ఒక్క పలుకు పలికించలేకపోయారు. చంద్రబాబు నాయుడు గారు పలికించలేకపోయారు. ద్రోహం చేశారు వీళ్ళు ముగ్గురు. వీళ్ళు ముగ్గురు విశాఖపట్నంకి వచ్చి విశాఖపట్నం నాశనాన్ని కోరుకున్నారు. వైజాగ్ ఎందుకుంది? వైజాగ్ ఎందుకు ఇంతమందికి ఉపాధి కల్పిస్తోంది? పబ్లిక్ సెక్టర్ వల్ల, స్టీల్ ప్లాంట్ వల్ల. అటువంటి వైజాగ్ నాశనాన్ని కోరి మీరు ఇక్కడికి వచ్చారా? మీరు రావడం వల్ల వైజాగ్ ఎంత ఉపయోగం లేదు, స్టీల్ ప్లాంట్ కి ఎంత ఉపయోగం లేదు, ప్రజలకి ఎంత ఉపయోగం లేదు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సిగ్గుపడాలి. మోడీకి అడుగులకు మడుగులు ఎత్తినందుకు సిగ్గుపడాలి. పక్క రాష్ట్రం చూసి నేర్చుకోండి. కర్ణాటకలో విశ్వేశ్వరయ్య స్టీల్ ప్లాంట్ చాలా చిన్నది, 200 మంది పనిచేస్తారు. దాన్ని బతికించడానికి 15,000 కోట్ల రూపాయలు కుమారస్వామి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తెచ్చుకున్నారు. ఆయన స్టీల్ మినిస్టర్. ఛత్తీస్గఢ్ లో స్టీల్ ప్లాంట్ ను ప్రైవేట్ పరం చెయ్యను అని మోడీ అక్కడికి వెళ్ళి ప్రకటించారు. తెలంగాణకి వెళ్ళి సింగరేణి కాలరీస్ ప్రైవేట్ పరం చెయ్యను అని అక్కడ ప్రకటించారు. మరి వైజాగ్ వచ్చినప్పుడు ఆయన నోరు రాలేదా? వైజాగ్ ప్రజలు ఆయన నచ్చలేదా? వైజాగ్ ప్రజల నాశనాన్ని కోరి వచ్చారా? మేము చాలా నిరుత్సాహపడ్డాము, చాలా యావగించుకుంటున్నాం ఈ సెంట్రల్ గవర్నమెంట్ ని, స్టేట్ గవర్నమెంట్ ని. మేము పోరాడతాం. స్టీల్ ప్లాంట్ పబ్లిక్ సెక్టార్ లో ఉండే వరకు స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడ్డ ఈ విశాఖపట్నం సస్యశ్యామలంగా ఉండాలి అంటే మేము పోరాడతాము, మీ మెడలు వంచుతాము అని చెప్పి హెచ్చరిస్తున్నాం.
నిన్న మోడీ గారు విశాఖపట్నం వచ్చారంటే విశాఖపట్నం ప్రజలందరూ సంబరాలు చేసుకుంటారనేసి ఊహించారు. ఊహకందని రీతిలోనూ ఏ ఒక్క మాట కూడా విశాఖపట్నానికి మేలు చేసే రకంగా మాట్లాడకంట అసలు స్టీల్ ప్లాంట్ కోసం 4 సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తున్నారు. దీనికోసం ఎందుకు మనం సత్యమైన ప్రకటన ఇవ్వకూడదనేసి ఇక్కడ దాకా వచ్చాక కూడా ఆయన మాట మార్చి మాట తప్పి మరి ఏ మాట ఇవ్వకుండా విశాఖపట్నం అన్యాయం చేశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఊసే లేకుండా చేసిన మోడీ గారికి మరి ఈ రోజు చెప్పవలసింది ముఖ్యంగా మరి విశాఖపట్నం ప్రజలంటే అంత అనుస, ఆంధ్ర వాళ్ళంటే ఏమి లెక్కలేదా? రేపు రాబోయే రోజుల్లో మాత్రం మేము ఏటో మా సత్తా ఏటో చూపిస్తామనేసి విశాఖ జనాలుగా ఆంధ్ర ప్రజలుగా హెచ్చరిస్తున్నాం.
స్టీల్ ప్లాంట్ వల్ల ఇప్పుడు ఈ రోజు గాజువాక కానీ విశాఖ మహానగరం అభివృద్ధి అయింది. అలాంటి స్టీల్ ప్లాంట్ కోసం 32 మంది త్యాగాలు చేశారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎమ్మెల్యే రాజీనామా చేశారు. ఈ స్టీల్ ప్లాంట్ వస్తే ఈ గాజువాక కానీ విశాఖ మహానగరం అభివృద్ధి అవుతున్న ఆలోచనతో అనేక మంది త్యాగాలు చేశారు. స్టీల్ ప్లాంట్ని ఈ రోజు కారు చౌకగా స్టీల్ ప్లాంట్ని అమ్మేయాలని మోడీ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే నిన్న మోడీ గారు విశాఖపట్నం వచ్చి ఏదో స్టీల్ ప్లాంట్ ఉద్ధరిస్తారు అన్న ఆలోచనతోటి ప్రజలందరూ కూడా ఎదురు చూశారు. మరి ఆ ఎటువంటి ప్రకటన చేయకుండా కనీసం 20,000 కోట్ల రూపాయలు ఇస్తానని కూడా ప్రకటన చేయకుండా ఈరోజు నరేంద్ర మోడీ వెళ్ళిపోయాడు. 2 లక్షల కోట్ల రూపాయలు మేము ఈ విశాఖ మహానగరానికి మేము ఇస్తున్నాము. మరి 2 లక్షల కోట్లు ఇచ్చిన తర్వాత మరి స్టీల్ ప్లాంట్కి ఏం ఉపయోగపడుతుంది? అలాగే ఈ రోజు ప్రాంతీయతత్వం రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్న నరేంద్ర మోడీ నక్కపల్లిలో ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ కడతాడంట. ఇక్కడ ప్రభుత్వం అనేక మంది త్యాగాలు చేసి నిర్మించుకున్న స్టీల్ ప్లాంట్ ని ఈ రోజు ఇద్దరికి పోటీ పెట్టి దుర్మార్గంగా ప్రాంతం రెచ్చగొట్టి ఈ రోజు నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏమి మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం కానీ పవన్ కళ్యాణ్ కానీ స్టీల్ ప్లాంట్ మేము స్టీల్ ప్లాంట్ వచ్చా ఆ రోజు పవన్ కళ్యాణ్ ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉండేలాగా స్టీల్ ప్లాంట్ కాపాడుతానని ఆ రోజు శబ్దం చేశాడు. మరి ఇప్పుడు ఏమైందని పవన్ కళ్యాణ్ అడుగుతున్నాం. అలాగే పల్లా శ్రీనివాస్ గారు నేను స్టీల్ ప్లాంట్ ఇదే జంక్షన్ లో ఇదే గాజువాక ప్రాంతంలోని అరెస్ట్ అయ్యాడు. నేను స్టీల్ ప్లాంట్ కాపాడుతాను అంటే ప్రతిపక్షంగా ఉన్నప్పుడు నేను స్టీల్ ప్లాంట్ కాపాడుతాను, స్టీల్ ప్లాంట్ మేము టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నా జీవితం త్యాగం చేసి స్టీల్ ప్లాంట్ కాపాడుతాను. ఈరోజు 90,000 ఓట్ల మెజారిటీతో పల్లా శ్రీని గెలిపించారు. ఈ పల్లా శ్రీను అయినా కనీసం నరేంద్ర మోడీతో కానీ పవన్ కళ్యాణ్తో కానీ చంద్రబాబు ఒక్క మాట కూడా ఎత్తకుండా ఈ రోజు నిన్న సభ ముగించారు. చాలా అన్యాయం, చాలా దుర్మార్గం. ఈరోజు గాజువాక మొత్తం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ రోజు కార్మిక వర్గం, పేదలు, అనేక రంగాల కంపెనీలు వచ్చి ఈ రోజు ఉంది. అలాంటి గాజువాక చాలా దుర్మార్గం. ఈ రోజు పండుగలకు కూడా స్టీల్ ప్లాంట్ కార్మికులకి జీతాలు ఇవ్వలేదు, కాంట్రాక్ట్ కార్మిక జీతాలు ఇవ్వలేదు. ఈ రోజు మార్కెట్లో విలువలాడిపోతున్నాయి. మొత్తం షాపులో పనిచేసిన కానీ, అదేవిధంగా ఓనర్స్ కానీ, ఆటో నగర్ పనిచేసే ఓనర్స్ కానీ, కార్మికులు కానీ ఈ రోజు ఆర్థిక సంక్షోభంలో కూలిపోయి ఈ రోజు గాజువాక ప్రాంతం కలకలాడున్న గాజువాక ప్రాంతాన్ని ఈరోజు నాశనం చేయాలని ఈ చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్ గారు దుర్మార్గ వ్యవస్థలు దానికి సపోర్ట్ గా పల్లా శ్రీని కూడా చేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో పల్లా శ్రీని కూడా తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.